నమస్కారం అండి. ఈ వీడియోలో మనం పెరుగు మీద మీగడతోటి నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లో చూపిస్తున్నానండి. ఫ్రెష్గా ఉన్నది పెరుగు తోడెట్టి డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో 4-5 గంటలు ఉంచుకుంటే సరిపోద్ది. అది పైన మీగడ తీస్తే ఇలాగ వస్తుంది ఫ్రెష్గాను. అది మనం నిల్వ 4-5 రోజులకి ఉంచుకోవచ్చండి, ఒక గ్లాసులో కానీ బాక్స్లో కానీ వేసి. ఇది నేను 4 రోజులు తీసిన మీగడండి. ఇది ఈ మీగడని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ జార్లో వేస్తున్నాను. ఒక గ్లాస్ వచ్చింది మీగడ. మిక్సీ జార్లో వేసి ఒక గ్లాసు వాటర్ వేసి మిక్సీ పడుతున్నానండి దీన్ని. ఇది ఇంట్లోనే తయారు చేసుకుంటే ఎంతో ఫ్రెష్గా ఉంటుంది, మన రుచిగా కూడా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసి మిక్సీ ఆడుతున్నానండి. ఇది మనం ఈ ఎన్నపూసని ఎన్నపూసలాగా కూడా వాడుకోవచ్చు, కేకులు అవి తయారు చేసుకుంటే దానికి కూడాను. నేను ఇప్పుడైతే నెయ్యి కాస్తున్నానండి. ఈ అన్న అంతా దగ్గరికి తీసుకుంటే వచ్చేద్ది, చేతిలో ముద్దలాగా వచ్చేద్ది. ఈ రెడీ అయిన అన్నని తీసుకుంటున్నానండి నేను ఇప్పుడు. శుభ్రంగా ఊడ్చి గిన్నెలోని కొంచెం వాటర్ వేసి ఈ అన్న ముద్దను తీసి ఆ నెయ్యిలో ఆ నీటిలో వేస్తున్నానండి. నీటిలో వేస్తే కొంచెం వాటర్లో వేయడంలో ఇంకా ఫ్రెష్ అవుతుంది అన్న. ఇప్పుడు ఇది నీటిలో వేసిన ఎన్న ముద్దను ఒకసారి నీటిలోంచి బయటకు తీసేసి ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టి ఈ అన్నని స్టవ్ మీద పెడుతున్నానండి. స్పూన్ తోటి కలుపుకుంటూ ఉండాలి. ఇది ఒక 10 నిమిషాల్లో ఎన్న నెయ్యి అయిపోద్దండి. ఇది ఎంతో టేస్ట్గా ఉంటుంది. మన ఇంట్లో రెడీ చేసుకుంటున్నాం కాబట్టి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా పెట్టుకోవచ్చు. ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడు అలాగా రెడీ అవుతుందండి. ఇది మనకు చిటపటలు ఆడిందంటే నెయ్యి తయారైపోయింది అనేది తెలుస్తుంది. ఇంకొక నిమిషం ఉంచితే నెయ్యి రెడీ అయిపోద్దండి. స్పూన్తో కలపాలి, అలా బుడగల్లాగా తేలుతుందండి. ఆ పొంగు అలా వచ్చి నెయ్యి వేరైపోద్ది. అప్పుడు మనకి నెయ్యి తయారైందని అర్థం అవుతుంది. ఇప్పుడు నెయ్యి రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసాను. ఆ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ నెయ్యిని ఓ బాటిల్లో తీసి వడపోసుకొని నిలవ పెట్టుకోవడమేనండి. ఓ బాటిల్లో వడపోస్తున్నాను. ఇది ఎంతో రుచికరమైన నెయ్యి, ఇంట్లో తయారు చేసుకున్నదే.
బాటిల్లో వేసి ఉంచిన నెయ్యి అప్పటికప్పుడు చూపించడానికి అవదండి. నేను ఇంట్లో ఉన్న నెయ్యిని చూపిస్తున్నాను. రెడీ అయిన నెయ్యి ఇలాగ ఉంటుందండి. మన ఇంట్లో స్వచ్ఛంగా తయారు చేసుకున్నది. కలర్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అది 2-3 గంటలు ఆపితే ఆ నెయ్యి ఈ నెయ్యిలా తయారవుతుందండి.
మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోని షేర్ చేయండి.